Hello, hi, welcome to Warangal Darshan. ఈ రోజు నేనైతే మీకు ఒక ఫుడ్ ట్రక్ని పరిచయం చేయబోతున్నాను, అదే స్పైసీ డిలైట్. మరి స్పైసీ డిలైట్ అనే ఈ ఫుడ్ ట్రక్లో మనకి chicken లవర్స్ స్పెషల్గా ఎంజాయ్ చేయడానికి చాలా ఐటమ్స్ అయితే ఇక్కడ మనకు ఉన్నాయి. మరి వీళ్ళు ఎంతో క్వాలిటీ ఆయిల్తో అండ్ ఎంతో నీట్గా వీళ్ళు ఇక్కడ ఈచ్ అండ్ ఎవ్రీ ఐటమ్ని ప్రిపేర్ చేస్తున్నారు. సో ఈవినింగ్ స్నాక్స్ ప్రిఫర్ చేసే వాళ్ళు ఎవరైనా ఈ ఫుడ్ ట్రక్కి వచ్చేయచ్చు. మరి అలాగే ఎక్కువ శాతం అయితే మనకి చికెన్లో ఇక్కడ అన్ని వెరైటీస్ అవైలబుల్లో ఉన్నాయి. సో ప్రతి స్టార్టర్కి ఒక ప్రత్యేకత మనకి ఇక్కడ కనిపిస్తుంది. సో ఈవినింగ్ ఎవరైనా ఫుడ్ లవర్స్ స్పైసీ డిలైట్కి వచ్చేసి మీకు నచ్చిన ఫుడ్ని ఎంజాయ్ చేయండి. మరి ఈ లొకేషన్ వచ్చేసి మనకి హన్మకొండ నక్కలగుట్టలో ఉన్న డీసీసీ బ్యాంక్ దగ్గర మనకి స్పైసీ డిలైట్ ఈవినింగ్ టైంలో మనకి అవైలబుల్లో ఉంది. Hi sir,
Hi, hello.
మీ పేరు?
Kranthi Kumar.
Okay Kranti గారు, ఎంతకాలం అవుతుంది spicy delight food truck start చేసి?
సిన్స్ 1 ఇయర్ అవుతుంది.
1 ఇయర్ నుంచి ఇదే లొకేషన్లో రన్ చేస్తున్నారు.
ఎస్, ఫస్ట్ కింద ఉండేది, ట్రాఫిక్ ఇష్యూస్ వల్ల పైకి వచ్చేసింది ట్రక్.
ఓకే, అసలు అంటే ఇలా స్టార్ట్ చేయాలి ఒక ఫుడ్ ట్రక్ అనే థాట్ ఎందుకు వచ్చింది అండ్ ఎలా వచ్చింది?
ఫుడ్ మీద ప్యాషన్ తోటి వచ్చింది అంతే. ఏదైనా కూడా ఫస్ట్ బీటెక్ అయిపోయినాక ఖాళీగానే ఉంటుంటే హైదరాబాద్ జాబ్ వచ్చింది. అక్కడనే మొత్తం వర్క్ అంతా నేర్చుకున్నాను. బట్ ఇక సపోర్ట్కి వచ్చేసి ఇక మా మిస్సెస్ సపోర్ట్ చేసింది, ఫ్రెండ్స్ కూడా సపోర్ట్ చేశారు. స్టార్ట్అప్ మేము ఉంటాం వెనకాల అని చెప్పి.
ఓకే, ఎడ్యుకేషనల్ బ్యాక్గ్రౌండ్ ఏంటి సార్ మరి?
BTech mechanical engineer.
Okay, BTech mechanical ఇంజనీరింగ్గా ఉంటూ మీకు ఫుడ్ పైన ప్యాషన్తో స్టార్ట్ చేశారు.
Yeah, ఎస్, అంతే.
అంటే ఇప్పుడు ఆల్రెడీ వేరే అంటే సాఫ్ట్వేర్ వర్క్ చేస్తున్నారా?
యా, చేస్తూ ఇది చేశాను. బట్ కొన్ని కొన్నిసార్లు షిఫ్ట్ వైజ్ అవుతుందని చెప్పి దాన్ని డ్రాప్ అవుట్ చేసుకున్నాను. ఇప్పుడు దీన్నే కంటిన్యూ చేస్తున్నా.
ఓకే, అంటే టైమింగ్స్ ఏంటి మన food truck?
Food truck timing వచ్చేసి 5:30 నుంచి 11 వరకు ఉంటుంది మ్యాక్సిమం.
11 o'clock వరకు ఉంటుంది.
యా, మ్యాక్స్ 11 వరకు ఉంటుంది. 10:30 వరకు ఉంటుంది. బట్ ఏమైనా ఉంటే 11.
అంటే ఎక్కువ మెయిన్ వచ్చేసి మన స్పెషల్ అయితే chicken అనిపిస్తుంది. డెఫినెట్గా chicken లవర్స్ చాలా మంది ఉంటారు. సో చికెన్లో ఏం వెరైటీస్ ఉన్నాయి మన దగ్గర?
చికెన్లో వచ్చేసి పాప్కార్న్, డ్రమ్ స్టిక్స్, వింగ్స్ ఇవి కామన్. స్పెషల్ ఐటమ్స్ అంటే lollipops, garlic chicken, chilli chicken నా దగ్గర, హనీ చిల్లీ chicken, ఇట్లాంటివి చాలా ఉన్నాయి వెరైటీస్ నా దగ్గర. దాదాపు ఒక 15 ఐటమ్స్ ఉంటాయి నా దగ్గర.
ఓకే, అంటే ఒక్కరే ఇది మేనేజ్ చేస్తున్నారా, సపోర్టివ్గా వేరే చెఫ్ ఉన్నారా?
లేదు, ఒక్కనే, నేను ఒక్కనే.
అంటే హోల్ కంప్లీట్గా ట్రక్ని మీరు ఒక్కరే చేస్తున్నారు?
మొత్తం నేను ఒక్కనే తీసుకుంటా.
అంటే ఇప్పుడు మనకి కస్టమర్స్ వస్తుంటారు మన మెనూలో, ఎక్కువ ఏ ఐటమ్ని ప్రిఫర్ చేస్తారు?
పిల్లలు ఫ్యామిలీ వచ్చినప్పుడైతే పాప్కార్న్, వింగ్స్, డ్రమ్ స్టిక్స్. ఇక కొంచెం spicy కావాలి నాకు అనుకున్న వాళ్ళు లాలీపాప్స్ ఐడియా ఇస్తారు. రీసెంట్గా మేము ఫ్రాంకీ కూడా స్టార్ట్ చేసాం. పర్లేదు, అది బాగుంది, మంచిగా రన్ అవుతుంది అది కూడా.
ఓకే, అంటే ఇప్పుడు మన స్పైసీ డిలైట్ కంపారిటివ్ టు వేరే అదర్ రెస్టారెంట్స్, అంటే ఇప్పుడు మీరు చెప్పిన ఐటమ్స్ అన్నీ వేరే రెస్టారెంట్స్లో మనకు ఉంటాయి. సో దానికి అండ్ మన స్పైసీ డిలైట్ ఫుడ్ ట్రక్కి డిఫరెన్స్ ఏంటి?
మాది వచ్చేసి హోమ్ మేడ్ మసాలాస్. ఇంకోటి మేము ఆయిల్ అందరిలాగా, I mean palm oil వాడం, సన్ఫ్లవర్ ఆయిల్ వాడతాం మేము. డైలీ డైలీ ఆయిల్ ఉంటుంది. చికెన్ మాది ఫ్రోజన్ కాదు.
ఓకే, అంటే ఇప్పుడు కొత్తగా ఎవరైనా స్పైసీ డిలైట్ చూసి ఫుడ్ ట్రక్ రావాలనుకునే వాళ్ళకి ఏం చెప్తారు?
ఏం టేస్ట్ చేయండి ఫస్ట్ థింగ్. మీకు నచ్చితే రిపీట్ అవ్వండి, రిఫర్ చేయండి ఫ్రెండ్స్కి. నచ్చకపోయినా చెప్పేయండి నాకు, బ్రో ఇది బాగాలేదు మార్చుకోండి, నేను మార్చుకున్నాను ట్రై చేస్తాను నేను maximum.
Thank you sir, wish you good luck. ఇంకా ఈ ఫుడ్ ట్రక్ ఇంకా సక్సెస్ అవ్వాలి అండ్ మీరు ఇంకొక ఫుడ్ ట్రక్ కూడా తీసుకొని దాన్ని కూడా రన్ చేయాలని కోరుకుంటున్నాను.
ప్లాన్ వేరే ఉంది, బట్ ఫుడ్ ట్రక్ కాదు, ఫుడ్ ట్రక్ వల్ల చాలా ఇష్యూస్ వస్తున్నాయని వేరే ప్లాన్ చేస్తున్నాం. విత్ ఇన్ 6 మంత్స్లో వేరే స్టార్ట్అప్ చేస్తున్నాం ఇంకోటి.
ఓకే, మీరు ఏదనుకున్నా కూడా అది సక్సెస్ అవ్వాలని warangal darshan channel తరపున కోరుకుంటాం.
Thank you, thank you very much. Thanks for support.
Hello ma'am, Me good name?
Hello, hi. Shruti.
Okay Shruti గారు, స్పైసీ డిలైట్లో మీకు ఏం నచ్చింది?
స్పైసీ డిలైట్లో పెరి పెరి chicken, drum sticks, honey అది చాలా బాగుంటుందండి. మా పిల్లలు చాలా నచ్చుతారండి. <laughs>
ఓకే, అంటే రెగ్యులర్గా వస్తుంటారా?
అవునండి, రెగ్యులర్గా వస్తుంటాము. 100% ఫ్రెష్ హలాల్ చికెన్ ఇక్కడ మాత్రం, ఎక్కడ మన హన్మకొండలో మాత్రం లేదండి. 100% ఫ్రెష్ చికెన్ ఉంటుంది ఇక్కడ మాత్రం. రెగ్యులర్గా డైలీ తను ఫ్రెష్ చికెన్ తెచ్చి చేస్తాడనమాట. అది మాత్రం మాకు 100% మాకు తెలిసిందండి. <laughs>
అంటే మనకి ఇప్పుడు చిన్నపిల్లలకి జనరల్గా హైజీన్ ఫుడ్ ఇవ్వాలనుకుంటాం. సో అలా హైజీన్గా ఇది ప్రిఫర్ చేయొచ్చు మనం. సో మీకు ఎక్కువగా ఏది నచ్చింది ఇక్కడ చికెన్లో?
పెరి పెరి చికెన్ నచ్చింది మేడం. <laughs>
అంటే ఎంత రేటింగ్ ఇస్తారు out of 5?
Out of 5 4.99 ఇస్తాను నేను. <laughs>
Okay ma'am, thank you. Hi, me good name?
Hi. Shainisha.
Okay, మీకు ఇక్కడ ఫేవరెట్ ఐటమ్ ఏంటి స్పైసీ డిలైట్లో?
స్పైసీ డిలైట్‌లో ఫేవరెట్ ఐటెమ్ అని చెప్తారా? ప్రతి ఒక్కటి ఫేవరెటే ఉంటది. ఎందుకంటే ఈ సీజన్స్‌కి మనం స్నాక్ ఐటెమ్స్ అన్నీ తీసుకుంటా ఉంటాం కదా! So, everything is favourite. And చాలా బాగా తినేదైతే నేను ఎక్కువ రీసెంట్‌గా ఎక్కువ పర్చేస్ చేసిందైతే chicken popcorn and drumsticks.
Okay, అంటే
హ్మ్. చాలా బావుంటాయి. వింగ్స్ కూడా చాలా బావుంటవి.
ఓకే, అదే Peri peri.
హ్మ్. Yeah! Yeah! అన్ని ఐటెమ్స్ అన్నీ చాలా టేస్టీగా మంచిగా అప్పటికప్పుడు చేసిస్తారు కాబట్టి it taste very good.
Okay, రెగ్యులర్గా వస్తుంటారా?
Yeah! రెగ్యులర్‌గా.
ఓకే, అంటే ఇప్పుడు మనకి
Even I suggested a lot of my friends also.
Okay, అంటే ఇప్పుడు ఒకవేళ ఫ్రెండ్స్ అందరూ వస్తే ఓన్లీ వన్ ఐటమ్ మాత్రమే చెప్పాలి అనుకుంటే స్పైసీ డిలైట్లో ఏ ఐటమ్ చెప్తారు?
హ్మ్. అలా చాయిస్ లేదండి. అన్నీ ఫ్రెండ్స్ అందరికి ఒక్కొక్కరికి ఒక్కొక్క చాయిస్ ఉంటది.
వన్ ఐటమ్
సో, అందరం అన్నీ ట్రై చేస్తాము.
మీరు చెప్పాలనిపించే మీ favourite item.
My go to food అయితే chicken popcorn, peri peri chicken and drumsticks. ఇవైతే నేను రెగ్యులర్‌గా తీసుకునేది.
ఓకే, ఒకవేళ మనకి ఎవరైనా ఇక్కడ స్టూడెంట్స్ ఉంటారు కదా, అంటే రెస్టారెంట్స్ బయట చాలా ఫుడ్స్ మనకు కనిపిస్తుంటాయి, దాంతో కంపారేటివ్గా స్పైసీ డిలైట్ గురించి ఏం చెప్తారు?
స్పైసీ డిలైట్ గురించి యాక్చువల్లీ మనము హైజీన్ కోసం ఫస్ట్ అయితే హైజీన్ కోసం చూస్తాము. ఇక్కడ యాజ్ ఏ ఫిజియోథెరపిస్ట్గా నేను ఒక ఫిజియోథెరపిస్ట్ని, డాక్టర్ని. సో నాకైతే ఇక్కడ మేబీ వాళ్ళది ఇన్స్టెంట్ స్టాక్ ఉంటుంది అనమాట. ఫ్రోజన్ స్టాక్ అట్లాంటిది ఏం లేదు. సో ఇన్స్టెంట్గా తీసుకొచ్చి ఫ్రెష్గా చేసిస్తారు కాబట్టి okay, I will prefer it. Even మా ఫ్రెండ్స్ కూడా చాలా మందికి నేను రిఫర్ కూడా చేశాను. వచ్చి
ఓకే, అవును, మనకి ఫ్రోజనే చాలా కనిపిస్తుంటాయి బయట. సో అది మాత్రం ఉండదంట.
లేదు, అది అట్లాంటిది లేదు, ఫ్రోజన్ ఏం లేదు. వాళ్ళు ప్రిపరేషన్ డైరెక్ట్గా మనం చూడొచ్చు వాళ్ళు చేసేది కూడా.
అంటే అవుట్ ఆఫ్ 5 ఎంత రేటింగ్ ఇస్తారు spicy
out of 5 5 ఇస్తాను.
5?